బల్కంపేట్ నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉన్నది అధ్యక్ష. రోశయ్య గారి ఇంటికి కాస్త దూరంలో ఉంటుంది నేచర్ క్యూర్. దానికి రోశయ్య గారి పేరు పెట్టడమే కాకుండా పెద్దలు రోశయ్య గారి విగ్రహాన్ని అక్కడ పెద్ద ఎత్తున పెట్టుకొని వారి వర్ధంతులు జయంతులు నిర్వహించడానికి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అధికారిక వర్ధంతి జయంతి కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది. వారు ఉమ్మడి రాష్ట్రానికి 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన సుదీర్ఘమైన అనుభవజ్ఞులు, ముఖ్యమంత్రిగా గవర్నర్గా ఎనలేని సేవలు అందించారు. వారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, నేను పూర్తిగా హైదరాబాద్కు వచ్చిన, చీరాలలో నాకేమి లేదు, నేను మొత్తం హైదరాబాద్ వాసిని, నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను పెద్దలు రోశయ్య గారు చెప్పారు. వారి పట్ల మా అందరికి ఇక్కడ ఉన్న సభ్యులకి, ఇంక్లూడింగ్ మా పెద్దలు దామోదర రాజనరసింహ గారికి, ఇక్కడ ఉన్న మిత్రులకి ఎవ్వరికి కూడా భిన్నాభిప్రాయాలు లేవు. రోశయ్య గారు చేసిన సేవలకు గుర్తింపుగా మనకు బల్కంపేటలో ఉన్న నేచర్ క్యూర్ హాస్పిటల్ కు రోశయ్య గారి పేరు పెట్టడం, ప్రకృతి వైద్య చికిత్సాలయం, వారి వల్ల ఇక్కడ ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎవరు వెళ్ళినా కూడా పెద్దలు రోశయ్య గారిని స్మరించుకునే విధంగా వాటికి పేరు పెట్టడమే కాదు, రోశయ్య గారి విగ్రహాన్ని కూడా అక్కడ పెట్టి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడదాం. నేను ఇక్కడి నుంచి అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా, రోశయ్య గారి యొక్క సేవలను కూడా కీర్తించుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్యవైశ్యుల పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని ఈ రెండు చర్యల ద్వారా.